ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మా dasami ఆస్ట్రో ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరూ ఈ వీడియోని లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ద్వాదశ రాశి ఫలితాలు అనగా మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, మీనం, కుంభం. ఈ రాశి ఫలితాలన్నీ కూడా కింద డిస్క్రిప్షన్ లింక్లో ఉన్నాయి. ఆ లింక్ క్లిక్ చేసి చూడండి. అలాగే వ్యక్తిగత జాతక పరిశీలన చేసుకోదలుచుకున్న వారు కింద డిస్క్రిప్షన్ లింక్లో వివరంగా రాయటం జరిగింది. ఎలా చేసుకోవాలో ఒకసారి డిస్క్రిప్షన్ని పరిశీలించండి. అంతేకాదు మా website W W dot dasami astro dot com వెబ్సైట్లోకి వెళ్ళండి. మీకు కావలసినటువంటి స్తోత్రాలన్నీ అందులో లభిస్తాయి. మరి ఈ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటుంది భవిష్యత్తు, గ్రహాల స్థితుల వలన వీళ్ళకి ఏ విధమైనటువంటి గ్రహస్థితి అనేది ఉన్నది అనేది ఇప్పుడు చూద్దాం. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో ఎవరైతే జన్మించారో వాళ్ళందరూ ఈ కన్యారాశికే చెందుతారు. మరి కన్యారాశి వారికి సంవత్సరమంతా శని కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు ఆరవ ఇంటిలో. అలాగే రాహువు మీనరాశిలో ఏడవ ఇంటిలో మరియు కేతువు కన్యారాశిలో ఒకటవ ఇంటిలో సంచారం చేస్తున్నారు ఈ గ్రహాలు. మరి మే ఒకటి వరకు గురువు మేషరాశిలో ఉంటాడు, ఎనిమిదవ ఇంటిలో సంచారం చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత వృషభ రాశిలోకి ఆయన తొమ్మిదవ ఇంటిలోకి సంచారం అనేది చేస్తాడు. ఈ సంచార ఫలితంగా ఈ గ్రహాలు ఈ విధంగా సంచరించడం వల్ల కన్యారాశి వారికి ఎలాంటి ఫలితాలను వీళ్ళు కలగజేస్తారు, శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో ఇప్పుడు చూద్దాం. మరి కన్యారాశిలో జన్మించిన వారికి ఈ సంవత్సరం మే ఒకటి వరకు గురువు యొక్క గోచారం, సంవత్సరమంతా రాహుకేతువుల గోచారం అనుకూలంగా ఉండదు. కాబట్టి ఈ గ్రహాలకు పరిహార క్రియలు చేసుకోవడం ద్వారా అవి ఇచ్చేటువంటి చెడు ఫలితాల నుంచి మీరు బయటపడగలుగు బయటపడగలుగుతారు. మే ఒకటి వరకు ఎనిమిదవ ఇంటిలో గురువు ఆర్థిక సమస్యలు మరియు ఆరోగ్య సమస్యలు ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి గురువు ఇచ్చే చెడు ప్రభావం తగ్గించడానికి ప్రతిరోజు లేదా ప్రతి గురువారం గురుస్తోత్ర పారాయణ చేయడం కానీ, గురు మంత్ర జపం చేయటం కానీ చేస్తే చాలా మంచిది. అంతేకాదు గురుక్షేత్రాలను దర్శనం చేసుకోవటం, షిరిడి, మంత్రాలయం లాంటి క్షేత్రాలకు వెళ్ళడం లేదా ఏదైనా దత్తక్షేత్రాలను దర్శించుకోవటం వల్ల గురువు ఇచ్చే చెడు ప్రభావం చాలా వరకు తగ్గిపోతుంది. చాలామంది ఏమనుకుంటారంటే శని మాత్రమే లేదా రాహుకేతువులు మాత్రమే ఇబ్బంది కలిగిస్తారు కానీ గురువు ఇబ్బంది కలిగించడు అని. అలా లేదు. గురుపాలితలో గురువు చాలా గొప్పవాడు. ఈ గురువు కూడా ఎంతో ఇబ్బంది పెడతాడు. ప్రతి గ్రహము మంచి చేస్తుంది, చెడుపు చేస్తుంది. అవి ఇచ్చే ఫలితాలు అవి ఖచ్చితంగా ఇచ్చి చేరుతాయి. కాబట్టి వాటికి పరిహారాలు చేసుకోవడం అనేది చాలా మంచిది. వాటితో పాటుగా గురువులను, పెద్దలను గౌరవించటం మరియు విద్యార్థులకు వారికి చదువుకు కావలసినటువంటి సహాయం చేయడం మీకు చాలా మంచి చేస్తుంది. మరి ఈ సంవత్సరం కూడా రాహువు గోచారం ఏడవ ఇంటిలో ఉంటుంది కాబట్టి రాహు ఇచ్చే చెడు ఫలితాలను కన్యారాశి వారు తగ్గించుకోవడానికి ప్రతిరోజు లేదా ప్రతి శనివారం రాహు స్తోత్ర పారాయణ రాహు స్తోత్ర పారాయణ చేయటం అనేది చెప్పుకోదగ్గ సూచన. లేదా రాహు మంత్ర జపం చేయటం కూడా చాలా మంచిది. దీనితో పాటుగా దుర్గా స్తోత్రాలను పారాయణ చేయటం కూడా చాలా మంచిది. దుర్గా సప్తశతి పారాయణ చేయటం కూడా చాలా మంచిది. ఇవన్నీ కూడా రాహు ఇచ్చే చెడు ప్రభావాల నుంచి మిమ్మల్ని రక్షిస్తుంది. మరి ఈ స్తోత్రాలని మనకి ఎక్కడ దొరుకుతాయి అంటే కింద మీకు డిస్క్రిప్షన్లోనే దుర్గా స్తోత్రాలు అన్ని స్తోత్రాలు కూడా లింక్లోనే W W dot dasami astro dot com వెబ్సైట్లో స్తోత్రాసని కింద మీరు వెతకనవసరం లేదు. ఈ వీడియో కిందనే డిస్క్రిప్షన్ ఉంటుంది. ఆ డిస్క్రిప్షన్లో లింక్స్ అన్నీ ఉంటాయి. ప్రతి లింకుని క్లిక్ చేసి మీరు లోపల వెళ్ళి హాయిగా దుర్గాదేవి యొక్క స్తోత్రాలను చదువుకొని రాహు ఇచ్చేటువంటి చెడు ఫలితాలను నుంచి మీరు బయటపడవచ్చు. మరి ఈ సంవత్సరం అంతా కేతుగోచారం ఒకటవ ఇంట్లో ఉంటుంది కాబట్టి కేతువు ఇచ్చే చెడు ఫలితాలను తగ్గించటానికి ప్రతిరోజు లేదా ప్రతి మంగళవారం కేతు స్తోత్ర పారాయణ చేయటం లేదా కేతు మంత్ర జపం చేయటం చాలా మంచిది. వీటితో పాటుగా గణపతి స్తోత్ర పారాయణ చేయటం కూడా మీకు చాలా మంచిది. అంతేకాదు, వీలైతే మీకు దగ్గరైతే మీరు చిత్తూరు డిస్ట్రిక్ట్ వాళ్ళైతే రాయలసీమలో ఉంటే కాణిపాకం వెళ్ళి గణపతికి అభిషేకం చేయించుకోవడం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది ఈ సంవత్సరం. ఆర్థిక పరిస్థితి ఈ కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటుందంటే మొదటి నాలుగు నెలలు చాలా సామాన్యంగా ఉంటుంది. మిగిలిన ఎనిమిది నెలలు కూడా అత్యంత అనుకూలంగా ఉంటుంది అని చెప్పచ్చు. ఎందుకంటే గత సంవత్సర కాలంగా ఉన్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ తగ్గుముఖం పడతాయి. మే ఒకటి వరకు గురువు గోచారం ఎనిమిది ఇంటిలో ఉంటుంది కాబట్టి ఎనిమిది ఇంటిపై మరియు పన్నెండింటిపై శని దృష్టి కూడా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. గతంలో పొదుపు చేసిన డబ్బులు కూడా ఈ సమయంలో ఖర్చు పెట్టాల్సినటువంటి సందర్భాలు ఏర్పడుతూ ఉంటాయి. కుటుంబ అవసరాల నిమిత్తం, కుటుంబ సభ్యులు ఆరోగ్య సంబంధాల కారణాల వలన మీరు మరియు మీ యొక్క విలాసాలు కూడా అధికంగా అనవసరపు ఖర్చులు చేసే అవకాశం కూడా ఉంది. మే ఒకటి నుంచి గురువు అనుకూలంగా ఉండటం వలన మీ ఆర్థిక స్థితి కూడా కాస్త మెరుగుపడుతుందని చెప్పవచ్చు. ఖర్చులు తగ్గటం మరియు ఆదాయం పెరగడంతో ఆర్థికంగా కూడా మీరు నిలదొక్కుకోగలుగుతారు. అంతేకాకుండా వృత్తి ద్వారా కానీ వ్యాపారం ద్వారా కానీ ఆదాయం పెరగడంతో మీరు పొదుపు చేయడం కూడా మీకు సాధ్యమవుతుంది. వీలైతే మ్యూచువల్ ఫండ్స్లో అమౌంట్ను, డబ్బును ఇన్వెస్ట్ చేయండి. ఈ సమయంలో స్థిరాస్తుల ద్వారా కూడా మీకు ఆదాయం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. స్థిరాస్తి అమ్మకాల కారణంగా లేదా వాటి అద్దెకు ఇవ్వడం ద్వారా కూడా మీకు ఆదాయం పెరుగుతుంది. అంతేకాకుండా ఈ సమయంలో ఇల్లు కానీ వాహనం కానీ కొనుగోలు చేసేటువంటి పరిస్థితి కూడా ఉంది. సంవత్సరమంతా శని గోచారం ఆరవ ఇంటిలో ఉండటం వలన మొదటి నాలుగు నెలలు గురుగోచారం అనుకూలంగా లేని సమయంలో శని కారణంగా కూడా ఖర్చులు పెరిగినప్పటికీ మీకు ఆ తర్వాత గురుగోచారం అనుకూలంగా మారడంతో శని ఇచ్చే శుభ ఫలితాలు ప్రభావం కూడా కనిపిస్తూ ఉంటుంది. ఆరవ ఇంటిలో శని గోచారం కారణంగా ఉద్యోగంలో రావాల్సినటువంటి బకాయిలు తిరిగి రావటం కానీ లేదా కోర్టు కేసులు, ఆస్తి తగాదాల్లో విజయం సాధించడం ద్వారా కానీ ఈ సమయంలో డబ్బు మీకు వచ్చేటువంటి అవకాశం ఉంది. మరి ఈ సంవత్సరం ఆధ్యాత్మిక కార్యక్రమాలకు మరియు ఆధ్యాత్మిక ప్రయాణ విషయంలో కూడా మీరు డబ్బు ఖర్చు చేసే అవకాశం కనపడుతోంది. ధనాకార అదేవిధంగా అదేవిధంగానే గురువు భాగ్యస్థానంలో సంచరించడం వలన ఆర్థిక విషయాల్లో అదృష్టం కూడా కలిసి వస్తుంది. కాకపోతే సంవత్సరం అంతా రాహుగోచారం ఏడవ ఇంట్లో ఉండటం వలన శని దృష్టి ఎనిమిది మరియు పన్నెండు ఇంట్లపై కూడా ఆయన శని దృష్టి పడటం వలన ఈ సమయంలో శ్రమ కారణంగా వచ్చే డబ్బుకి ప్రాధాన్యత ఇవ్వడం అనేది చాలా మంచిది. కేవలం అదృష్టాన్ని మాత్రమే నమ్ముకొని శ్రమను కానీ మీరు వదిలేసినట్లయితే దాని ద్వారా వచ్చే డబ్బు మీకు ఉపయోగపడటం అనేది జరగదు. ఈ సంవత్సరం కన్యా రాశి వారికి వ్యాపారస్తులకి ఏ విధంగా ఉందో చూద్దాం. ఈ సంవత్సరం వ్యాపారస్తులకైతే మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. సంవత్సరం అంతా ఏడవ ఇంటిలో రాహుగోచారం ఉండటం వలన మే ఒకటి వరకు గురువు గోచారం ఎనిమిదవ ఇంటిలో అనుకూలంగా ఉండకపోవటం వలన ఈ సమయంలో వ్యాపారపరంగా కొన్ని సమస్యలు అయితే మీకు ఏర్పడే అవకాశం ఉంటుంది. గురువు గోచారం మరియు రాహుగోచారం అనుకూలంగా ఉండడు కాబట్టి మే ఒకటిలోపు వ్యాపారంలో కొన్ని చిక్కులు, ముఖ్యంగా భాగస్వాములతో కానీ లేదా న్యాయపరమైనవి కానీ ఏర్పడే అవకాశం ఉంటుంది. వీటి కారణంగా డబ్బు ఖర్చు అవ్వడం మరియు వ్యాపారపరంగా కూడా కొంత చెడు జరిగే అవకాశం ఉంటుంది. అయితే ఈ సమస్య మీకు తీసుకునే తొందరపాటు నిర్ణయాల వల్ల మాత్రమే జరుగుతుంది, లేదా ఇతరుల ప్రోద్బలంతో మీరు అత్యాశకు పోయి ఇలాంటి పనులు చేసుకొని ఇబ్బందులు పడతారు. అందువలన మీరు వీలైనంత వరకు నిజాయితీగా ఉండటం మరియు ఇతరుల ప్రబోల ఇతరుల ప్రబోల ఇతరుల ప్రలోభాలకు లొంగకుండా ఉండటం మరియు స్వశక్తిని నమ్ముకోవటం వలన మీకు ఇలాంటి సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. మే ఒకటి నుంచి గురువు తొమ్మిది ఇంటిలో అనుకూలంగా ఉంటాడు కాబట్టి ఈ సమయంలో మీ వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. గతంలో ఏర్పడినటువంటి న్యాయపరమైనటువంటి చిక్కులు కానీ లేదా వ్యాపారపరమైనటువంటి చిక్కులు కానీ ఈ సమయంలో తొలగిపోయి మీ వ్యాపారం బాగా నడుస్తుంది. మీకు ఇచ్చిన అంతేకాదు, ముఖ్యంగా పెద్దవారి లేదా న్యాయ నిపుణుల సహకారంతో ఈ సమస్య నుంచి మీరు బయటపడగలుగుతారు. గురుదృష్టి ఒకటవ ఇంటిపై లేదా ఐదవ ఇంటిపై మరియు మూడవ ఇంటిపై ఉంటుంది కాబట్టి ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలు, చేసే పనులు, పెట్టే పెట్టుబడులు మీ వ్యాపారంలో అభివృద్ధికి సహకరిస్తాయి. గతంలో సమస్యల కారణంగా విడిపోయినటువంటి వ్యాపార భాగస్వాములు తిరిగి రావటం కానీ, కొత్త వ్యాపార భాగస్వాములు రావటం కానీ జరుగుతుంది. దీని కారణంగా మీరు వ్యాపారాన్ని మరింత ముందుకు తీసుకువెళ్ళడానికి అవకాశం అనేది ఏర్పడుతుంది. మరి ఈ సంవత్సరం అంతా శని ఆరవ ఇంటిలో అనుకూలంగా ఉంటుంది కాబట్టి మీ దగ్గర పనిచేసే వారి కారణంగా మీ వ్యాపారంలో అభివృద్ధి సాధ్యమవుతుంది. మీ అభివృద్ధిలో మరియు మీ సమస్యల్లో వారు మీకు తోడుగా ఉండటం వలన మీరు మీ వ్యాపారాన్ని ఎటువంటి ఆటంకం లేకుండా ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. అయితే ఈ సంవత్సరం అంతా కేతు గోచారం ఒకటి ఇంటిలో ఉంటాడు కాబట్టి మీరు ఎంత ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవాలనుకున్నప్పటికీ లేదా వ్యాపారాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి అనుకున్నప్పటికీ ఏదో తెలియని భయం మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. దీని కారణంగా నిర్ణయాలు తీసుకోవడంలో కాస్త వెనకడుగు వేస్తూ ఉంటారు, ఊగిసలాడుతూ ఉంటారు. కొన్నిసార్లు మీ వ్యాపార సపరమైనటువంటి నిర్ణయాలు ఆలస్యంగా తీసుకోవడం వలన కూడా మీకు మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. మరి కన్యారాశిలో జన్మించిన వారి యొక్క కుటుంబ పరంగా ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు ఉన్నాయని చెప్పచ్చు. మొదటి నాలుగు నెలలు రాహుగోచారంతో పాటుగా గురుగోచారం అనుకూలంగా లేదు కాబట్టి ఈ సమయంలో కుటుంబ పరంగా కొన్ని సమస్యలు అయితే మీరు ఎదుర్కొంటారు. ముఖ్యంగా ఇంట్లో ఆరోగ్య సమస్యల కారణంగా కానీ, భార్యాభర్తల మధ్య మనస్పర్ధల వల్ల కానీ, లేదా కుటుంబ సభ్యుల మధ్యలో సరైనటువంటి అవగాహన లేకపోవడం వల్ల కానీ ఇంట్లో ప్రశాంతత అనేది మీకు కరువు అవుతుంది. అంతేకాకుండా మీ కుటుంబ విషయాల్లో ఇతరులు జోక్యం ఎక్కువగా చేసుకోవటం, వారి ప్రలోభాలకు మీరు లొంగిపోవటం, వారి యొక్క చెప్పుడు మాటలు వినటం వలన కూడా మీకు మీ కుటుంబ సభ్యుల మధ్య కాస్త గొడవలు అనేటివి జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ సమయంలో పిల్లలు ఆరోగ్యం కూడా బాగుపడలేక బాగుండకపోవడం వలన కూడా మీకు చాలా ఇబ్బంది కలిగిస్తుంది. అదేవిధంగా జీవిత భాగస్వామి అనారోగ్యం పాలవటం కూడా మీకు చాలా ఇబ్బంది కలిగిస్తుంది, మీకు మానసికంగా కృంగదీస్తుంది. ఇలాంటి సమయంలో మీకు విశ్రాంతి లేని జీవితాన్ని గడిపే అవకాశం ఉంటుంది. అయితే ఈ సమయంలో శని అనుకూలంగా ఉంటాడు కాబట్టి సమస్యలు వచ్చినప్పటికీ కూడా మీలో ధైర్యం కానీ ఉత్సాహం కానీ తగ్గకుండా మీరు సమస్యలనైతే పరిష్కరించుకోగలుగుతారు. ఏడవ ఇంటిలో ఉన్నటువంటి రాహుగోచారం భార్యాభర్తల మధ్యన అవగాహన లోపించేలా చేస్తుంది. ఒకరికి చెప్పింది ఒకరు అర్థం చేసుకోవడం, అలాగే ఒకరి పైన ఒకరు పై చేయి సాధించాలనే ప్రయత్నం చేయటం వలన మిగతా కుటుంబ సభ్యులు ఇబ్బంది పడే అవకాశం కూడా ఉంటుంది. ఒకటవ ఇంటిలో కేతుగోచారం కారణంగా మీరు అప్పుడప్పుడు నేను ఒంటరినైపోయానేమో అనేటువంటి భావన కూడా మీకు కనపడుతూ ఉంటుంది. మీరు ఎంత ప్రయత్నం చేసినప్పటికీ మిమ్మల్ని ఎవరు అర్థం చేసుకోవడం లేదనేటువంటి బాధ మీకు ఉంటుంది. మీ కుటుంబ సభ్యులందరూ మిమ్మల్ని నిర్లక్ష్యం చేస్తున్నారనేటువంటి ఆలోచనలతో మీరు ఎక్కువ చాలా బాధపడతారు. నిజానికి అటువంటి సమస్య ఏది లేనప్పటికీ లేనిపోని అనుమానాలు మీరే సృష్టించుకొని మీరే భయపడడం, అనవసర భయాలు పెంచుకోవటం, అనవసరంగా అందరం అందరినీ నిర్లక్ష్యం చేయడం, మీ మిమ్మల్ని మీరు వాళ్ళు మిమ్మల్ని నిర్లక్ష్యం చేస్తున్నారని భావించడం అనేది జరుగుతుంది. ఇలాంటి ఆలోచనలు మీలో ఎక్కువ అవుతూ ఉంటాయి. ఇలాంటి సందర్భాలలో మీరు దైవ దర్శనం చేసుకుంటే, గురుదర్శనం చేసుకుంటే చాలా మంచిది. అంతేకాదు నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడం కూడా చాలా మంచిది. ఆధ్యాత్మిక క్షేత్ర దర్శనం వలన మీకు చాలా మంచి జరిగి మీకున్నటువంటి మానసిక భయాలన్నీ తొలగిపోతాయి. వీలైతే ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామి చుట్టూ ప్రదక్షిణ చేయండి. ఇక మే ఒకటి నుంచి గురువు తొమ్మిదవ ఇంట్లో ఉండటం వలన కుటుంబపరంగా మరియు వ్యక్తిగతంగా మీకు కొన్ని సమస్యలు తగ్గటం అనేది క్రమంగా ప్రారంభమవుతుంది. గురువు దృష్టి ఒకటవ ఇంటిపై పడుతుంది, మూడవ ఇంటిపై పడుతుంది, అలాగే ఐదవ ఇంటిపై కూడా పడటం వలన మీ పిల్లల ఆరోగ్యం కాస్త మెరుగుపడడం, మానసికంగా మీలో ఉన్నటువంటి అనుమానాలు, అలజడులు క్రమంగా తొలగిపోవటం, తద్వారా మీకు మానసిక ప్రశాంతత కలుగుతుంది. తద్వారా కుటుంబం సభ్యులతో కూడా మీకు మనస్పర్ధలు తొలగిపోతాయి. గురువు దృష్టి మూడవ ఇంటిపై ఉండటం వల్ల మీ తోడు మీ తోబుట్టువులు సహాయ సహకారాలు కూడా మీకు లభిస్తాయి. ఈ సమయంలో వారు కూడా అభివృద్ధి చెందుతారు. మీ పిల్లలు వారి రంగాల్లో కూడా విజయం సాధిస్తారు. ఒకవేళ మీకు పెళ్లి కాకపోతే, వివాహం కొరకు ఎదురు చూస్తున్నట్లయితే ఈ సంవత్సరం ద్వితీయార్థంలో మీకు వివాహమయ్యేటువంటి యోగం కనపడుతుంది. అలాగే మీరు వివాహం అయ్యుండి సంతానం కోసం ఎదురు చూస్తున్నట్టే ఈ సంవత్సరంలో సంతానం కలిగేటువంటి అవకాశం కనపడుతుంది. మరి ఈ సంవత్సరం అంతా కేతువు ఒకటవ ఇంటిలో ఉంటాడు కాబట్టి కేతువు అనవసరమైనటువంటి మీలో అనుమానాలను, భయాలను ఇచ్చేటువంటి గ్రహం ఆయన. కాబట్టి మీరు అలాంటి భయాలేవి, అనుమానాలు ఏవి పెట్టుకోవద్దండి. వాటిని ఎదుర్కొనే ప్రయత్నం చేయండి. అంతే తప్ప వాటికి లొంగిపోయి మీ చుట్టుపక్కల వాళ్ళని, మిమ్మల్ని మీరు బాధ పెట్టుకోవద్దండి. మీ కుటుంబ సభ్యులకు అనవసరమైనటువంటి సమస్యలు సృష్టించకండి. ఈ సమయంలో వచ్చే భయాలు ఏది నిజ జీవితంలో జరగవు కాబట్టి వాటి గురించి మీరు ఆందోళన పడనవసరమైతే లేదు. మరి కన్యారాశిలో జన్మించినటువంటి ఉద్యోగస్తులు ఈ సంవత్సరం ఎక్కువ భాగం చాలా అనుకూలంగా ఉంది ఉద్యోగస్తులకైతే. మే ఒకటి వరకు గురువు సంవత్సరం అంతా రాహుగోచారం అనుకూలంగా లేకపోవటం వలన సంవత్సరంలో మొదటి నాలుగు నెలలు ఉద్యోగంలో కొన్ని సమస్యలు అయితే ఉంటాయి. ముఖ్యంగా మీ సహోద్యోగులతో సరైన అవగాహన లేకపోవటం మరియు చీటికి మాటికి వారితో గొడవలు పడటం లాంటి సమస్యలు అయితే ఉంటాయి. మానసిక ప్రశాంతత కూడా కరువయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పనిచేసే చోట ఎవరి సహకారం లేకపోవటం వల్ల, మీరు చేస్తానని ఒప్పుకున్నటువంటి పనులు సమయానికి మీరు చేయలేకపోవటం వల్ల కూడా పై అధికారులతో లేనిపోని బాధలు పడే అవకాశం కూడా కనపడుతుంది. ఈ సమయంలో వీలైనంత వరకు గొప్పలకు పోవద్దండి. మీ శక్తికి సామర్థ్యానికి మించినటువంటి పనులు మీరు చేయటానికి ఒప్పుకోవద్దండి. అలా ఒప్పుకుంటే మీరు మీ సహోద్యోగుల దృష్టిలో చులకనయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఏడవ ఇంటిలో రాహువు కారణంగా మీకు ఇబ్బందులు కలిగించాలని మరియు మీ పనులు ఆటంకాలు కలిగించాలని ఎవరో ఒకరు ప్రయత్నిస్తూ ఉంటారు. ఇది కేవలం రాహు ప్రభావమే. అయితే ఈ సమయంలో శని అనుకూలంగా ఉంటాడు కాబట్టి ఉద్యోగం పోవటం కానీ లేదా ఉద్యోగ విషయంలో ఇతర సమస్యలు కానీ మీకైతే ఉండవు. మే ఒకటి నుంచి గురువు తొమ్మిదవ ఇంట్లో ఉంటాడు కాబట్టి వృత్తిలో ఉన్న సమస్యలన్నీ మీకు తొలగిపోతాయి.
మీరు పదోన్నతికి వేరే ప్రదేశానికి కూడా మారేటువంటి అవకాశం ఉంది. మీ ఆలోచనలు కానీ మీరు చేసే పనులు కానీ మీకు విజయాన్ని ఇచ్చేవిగా ఉంటాయి. దీనివల్ల మీ అధికారుల నుంచి మీరు మెప్పు కూడా పొందటం, ఉద్యోగంలో అభివృద్ధిని కూడా సాధిస్తారు. మరి ఈ సంవత్సరం కన్యారాశిలో జన్మించిన విద్యార్థులకు ఈ సంవత్సరం అంత అనుకూలంగా ఉంటుంది చెప్పచ్చు. సంవత్సరం ఆరంభంలో చదువు విషయంలో కొన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ వాటిని విజయవంతంగా ఎదుర్కోగలుగుతారు. ఈ సంవత్సరం మే ఒకటి వరకు గురువు ఎనిమిదవ ఇంటిలో ఉండటం వలన చదువు విషయంలో కొంత నిర్లక్ష్య ధోరణి అయితే మీకు కనపడుతుంది. అంతేకాకుండా పరీక్షలో ఉత్తీర్ణులు అవ్వటానికి సులువైనటువంటి మార్గాలను వెతికే ప్రయత్నం కూడా చేస్తారు. దాని కారణంగా సమయం అనేది వ్యర్థం వ్యర్థమవుతుంది తప్ప సరైనటువంటి ఫలితాలు అయితే ఉండవు. అంతేకాకుండా నిర్లక్ష్య ధోరణి కారణంగా గురువులు కానీ పెద్దవారు కానీ చెప్పిన మాటలను, సలహాలను పట్టించుకోరు మీరు. దాని కారణంగా వారికి వచ్చే అవకాశాలు, మీకు వచ్చే అవకాశాలు పోగొట్టుకుంటారు. అయితే సంవత్సరం అంతా శని ఆరవ ఇంటిలో అనుకూలంగా ఉంటాడు కాబట్టి ఈ సమయంలో మీరు చేసిన తప్పులను తెలుసుకొని కష్టపడి చదివి శ్రమించి మీరు పరీక్షలో అనుకున్నటువంటి ఫలితాలను సాధిస్తారు. మరి ఉద్యోగం కొరకు, పోటీ పరీక్షల కొరకు ప్రయత్నిస్తున్నటువంటి కన్యారాశి వారి సంవత్సరం చాలా అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. మే వరకు గురువు బాగలేనప్పటికీ ఉద్యోగకారకుడైనటువంటి శని అనుకూలంగా ఉండటం వలన మే ఒకటి నుంచి గురువు గోచారం కూడా బాగుంటుంది కాబట్టి మీ ప్రయత్నాలు ఫలించి మీకు అనుకున్నటువంటి ఉద్యోగం లభిస్తుంది. ఈ సంవత్సరం రాహుకేతువులు కూడా అనుకూలంగా ఉండరు కాబట్టి వారు ఎన్ని అడ్డంకులు మీకు సృష్టించినప్పటికీ పట్టు వదలకుండా మీరు లక్ష్యాన్ని చేరుకోవచ్చు. కానీ రాహుకు శని యొక్క మంత్రాలను జపించడం, నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయటం మాత్రం విద్యార్థులు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యేవాళ్ళు నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడం అనేది చెప్పుకోదగ్గ సూచన. మరి కన్యారాశి వారి యొక్క ఆరోగ్య పరిస్థితి కానీ పరిశీలిస్తే ఈ సంవత్సరం మొదటి నాలుగు నెలలు కొంత ఇబ్బందిగా ఉంటుంది. మిగిలిన సంవత్సరం అంతా చాలా అనుకూలంగా ఉంటుంది. మే ఒకటి వరకు గురువు ఎనిమిది ఇంటిలో ఉండటం వలన ఈ సమయంలో ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. కాలేయము, వెన్నుముక మరియు ఎముకలకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు ఈ సమయంలో మిమ్మల్ని బాధ పెట్టే అవకాశం ఉంది. అయితే శారీరక ఆరోగ్యం కంటే కూడా మానసిక ఆందోళన మీకు ఎక్కువగా ఉంటుంది. ప్రతి చిన్న సమస్యను పెద్దదిగా ఊహించుకొని భయపడే అవకాశం కూడా ఉంది. చిన్న ఆరోగ్య సమస్య వచ్చినా కూడా ఎక్కువ ఆందోళన చెంది ప్రతిసారి ఆసుపత్రికి వెళ్ళడం లేదా వైద్య పరీక్షలు చేయించుకోవడం లాంటివి చేస్తూ ఉంటారు కన్యారాశి వారు. ఈ సమయంలో రోగనిరోధక శక్తి కూడా కొద్దిగా మీకైతే తగ్గుతుంది కాబట్టి అంటువ్యాధుల విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. మే ఒకటి నుంచి గురువు అనుకూలంగా ఉంటాడు కాబట్టి మీ ఆరోగ్యం బాగా పడుతుంది. గతంలో ఉన్న ఆరోగ్య సమస్యలు కూడా తగ్గడమే కాకుండా మానసికంగా కూడా మీరు దృఢంగా మారుతారు. ఒకటవ ఇంటిపై మరియు ఐదవ ఇంటిపై గురువు గోచారం ఉండటం వలన చాలా కాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి ఆరోగ్య సమస్యలు కూడా ఈ సమయంలో తగ్గుముఖం పడతాయి. ఆరో ఇంటిలో శని గోచారం కూడా మీ ఆరోగ్యం మెరుగుపడటానికి సహకరిస్తుంది. సరైనటువంటి వైద్యం కానీ మందులు కానీ అందటం వల్ల మీరు మీ ఆరోగ్య సమస్యల నుంచి బయటపడగలుగుతారు. మరి సంవత్సరం అంతా రాహువు ఏడవ ఇంటిలో మరియు కేతువు గోచారం కూడా ఒకటవ ఇంటిలో ఉండటం వలన మీరు శారీరక ఆరోగ్యంతో పాటుగా మానసిక ఆరోగ్య విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవడం అనేది చెప్పుకోదగ్గ సూచన. ముఖ్యంగా ఒకటవ ఇంటిలో ఉన్నటువంటి కేతువు మీలో ఉన్నటువంటి భయాలను, అనుమానాలను బాగా పెంచుతాడు. దాని కారణంగా మనం ఎవరికి ఏ ఆరోగ్య సమస్య వచ్చినా అది మీకే వచ్చిందేమో అనేటువంటి ఊహించుకుంటూ ఉంటారు. నిజానికి ఈ సమయంలో ముఖ్యంగా మే ఒకటి నుంచి గురువు అనుకూలంగా ఉంటాడు కాబట్టి అంతగా ఇబ్బంది పెట్టే ఆరోగ్య సమస్యలు ఏవి మీకు రావు. కాబట్టి అతిగా భయాందోళనకు కన్యారాశి వారు గురి కావాల్సిన అవసరం ఏమీ లేదు. అయితే ఆరోగ్యం కాపాడుకోవడానికి అనవసర అవసరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. మొత్తం మీద కన్యారాశి వారికి ఈ సంవత్సరం అంతా మిశ్రమ ఫలితాలు కనపడుతున్నాయి. కన్యారాశి వారు మంచి ఫలితాల కోసం గురు స్తోత్ర పారాయణ చేయడం, గురు దర్శనం చేసుకోవడం, నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసుకోవడం, దుర్గా స్తోత్రాలను చదువుకోవటం వల్ల ఈ సంవత్సరం చెడు ప్రభావాల నుంచి బయటపడి శుభ ఫలితాలను పొందుతారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అంతేకాదు మీకు ఏదైనా సందేహం ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. డిస్క్రిప్షన్లో అన్ని లింకులు ఉన్నాయండి, ఒకసారి డిస్క్రిప్షన్ని పరిశీలించండి. మీకందరికీ ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం శుభ ఫలితములు కలుగ్గాక. శుభం.